హాయ్ అండి అందరికీ. ఈరోజు మడత కాజాలను సింపుల్ ప్రాసెస్లో ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా, మడత కాజాలు అయితే అచ్చం స్వీట్ షాప్లోలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగున్నాయి కదా. వీటిని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా వీటికి కావలసిన పదార్థాలు: అరకిలో మైదా పిండి, 1 గ్లాస్ పంచదార, 2 టేబుల్ స్పూన్లు నెయ్యి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్, చిటికెడు వంట సోడా. ముందుగా ఒక పళ్ళెంలో మైదా పిండిని వేసుకుందాం. దీన్ని మెత్తగా జల్లించి పెట్టుకోవాలి. ఇందులో చిటికెడు వంట సోడాను వేసుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్లు నెయ్యి, 1 కప్ ఆయిల్ను కొంచెం కొంచెం వేస్తూ కలుపుతూ ఉండాలి. పిండి ఉండ అయ్యే వరకు వీడియోలో చూపించే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేస్తూ పూరి పిండిలా కలుపుకోవాలి. పూరి పిండి కంటే కొంచెం గట్టిగానే కలుపుకోవాలి.
పిండిని బాగా ప్రెస్ చేస్తూ బాగా ఒత్తుకోవాలి. పిండి వీడియోలో చూపించే విధంగా స్మూత్గా వచ్చేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పులో కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ 2 టేబుల్ స్పూన్లు వేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ మైదా పిండి వేసి ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చేదాకా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న పూరీ పిండిని ఇప్పుడు చపాతీల్లో ఒత్తుకుందాం.
బాగా కలుపుకున్న పిండి ముద్దను 3 భాగాలుగా చేసి ఇలా చపాతీల్లా అంత దలసరిగా కాకుండా పలుచగా కాకుండా చపాతీలను ఒత్తుకోవాలి. అన్ని చపాతీలను ప్రిపేర్ చేసుకున్నాక ఒక చపాతీపై ఇలా మైదా పిండి ఆయిల్ మిశ్రమాన్ని ఇలా కొంచెం కొంచెం అప్లై చేస్తూ పైన పొడిపిండి చల్లుకోవాలి. పొడిపిండి వేసుకున్నాక ఒక చపాతీపై మరో చపాతీని వేసుకోవాలి. మళ్ళీ ఈ క్రీముని అప్లై చేస్తూ మళ్ళీ పొడిపిండి చల్లుకోవాలి. ఇదే విధంగా మనం ఎన్ని చపాతీలు చేసామో అన్నింటిపై కూడా ఇలా క్రీముని అప్లై చేస్తూ పొడిపిండి చల్లుకోవాలి. అన్ని చపాతీలు కూడా సమానంగా వచ్చేలా చూసుకోవాలి. మళ్ళీ క్రీమ్ అప్లై చేసి దానిపై పొడిపిండి చల్లుకొని ఇలా రోల్లా చుట్టుకోవాలి.
ఇలా రోల్ను చుట్టుకున్నప్పుడు కూడా క్రీమ్ని అప్లై చేస్తూ పొడిపిండి మధ్య మధ్యలో చల్లుతూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మడత కాజాలు ఒకటికొకటి అంటుకోకుండా చాలా నీట్గా అచ్చం స్వీట్ షాప్లోలానే వస్తాయి. ఇలా రోల్ చుట్టేటప్పుడు చివరగా వాటర్ని అప్లై చేసి అతికించుకోవాలి. ఇప్పుడు రెండు చివర్లని కూడా కట్ చేసి మడత కాజాలను కట్ చేసుకుందాం. మనకు ఏ సైజులలో కావాలంటే అదే సైజులలో కట్ చేసుకోవచ్చు. అన్ని మడత కాజాలను కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ప్లేట్లో పెట్టుకునే ముందు కట్ చేసిన రోల్స్ని ఇలా చేత్తో కానీ అప్పడాల కర్రతో కానీ ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకుందాం. ఒక పక్క ఆయిల్ని వేడి చేసి మరో పక్క పాకంనైతే తీసుకుందాం. 1 గ్లాస్ పంచదారను వేసి కొంచెం వాటర్ వేసి పంచదార బాగా కరిగించుకోవాలి. ఈ పాకం అయితే మన గులాబ్ జామ్ పాకం తీసుకుంటాం కదా, అదే ప్రాసెస్లో తీసుకోవాలి. కానీ గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం థిక్గా వస్తే సరిపడుతుంది. ఇంకా పాకం కోసం చెప్పాలంటే పంచదార కరిగిన తర్వాత సరిగ్గా టైం చూసుకొని 5 మినిట్స్ స్టవ్ మీద ఉంచి ఆపేస్తే పాకం అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు గోరువెచ్చని ఆయిల్లో కాజాలను వేసుకుందాం. ఆయిల్ ఎక్కువ వేడి అవ్వకుండా గోరువెచ్చగా ఉంటేనే కాజాలు బాగా డీప్ ఫ్రై అవుతాయి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి కాజాలను బాగా వేగించుకోవాలి. దీన్ని ఒక చాకు సహాయంతో కానీ ఒక పుల్ల సహాయంతో కానీ రెండు వైపులా తిప్పి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా వేగించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి బాగా వేగించుకున్నాక ముందుగా రెడీ చేసిన పాకంలో వీటిని వేసుకోవాలి. పాకంలో రెండు వైపులా కాజాలను తిప్పి బాగా నానిన తర్వాత 2 మినిట్స్ పాకంలోనే ఉంచి వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఉన్న కాజాలను కూడా బాగా డీప్ ఫ్రై చేసుకుందాం.
వీటిని కూడా బాగా వేగించి మిగిలిన పాకంలో వేసి 2 నిమిషాలు బాగా పాకంలో ఉంచుకుందాం. పాకంలో బాగా నానిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అంతేనండి, ఎంతో సింపుల్ ప్రాసెస్లో మడత కాజాలు అయితే రెడీ. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.